ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీత మహత్యాన్ని తెలుసుకుంటున్నాము. పద్మపురాణంలో చెప్పబడిన భగవద్గీత మహత్యానికి సంబంధించిన కథలను చెప్పుకుంటున్నాం. ఈరోజు పరమ పవిత్రమైన మార్గశీర్ష మాసము, బుధవారము. ఆ విష్ణుమూర్తి అధిదేవత. అసలు ఈ మాసానికి మొత్తము ఆ విష్ణుమూర్తి అధినాయకుడు, అధిదేవత. కాబట్టి ఈరోజు కూడా విష్ణుమూర్తిని పూజించుకోవాలి, భగవద్గీత చదువుకోవాలి. అయితే ఈ మహాత్యాన్ని తెలిపే కథలను వినాలి. దీంట్లో మనం 14 అధ్యాయాలకు సంబంధించిన కథలు తెలుసుకున్నామండి. ఈరోజు 15వ అధ్యాయానికి సంబంధించిన కథను తెలుసుకుందాం. 15వ అధ్యాయము అంటే పురుషోత్తమ ప్రాప్తి యోగము, దానికి సంబంధించిన కథను తెలుసుకుందాం. అయితే దీన్ని సూత మహర్షి శౌనకాది మునులకు చెప్తూ ఉన్నాడు. పూర్వము పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది. ఆ పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పిండు, నేను అలాగే చెప్తాను మీకు ఈ gitamahatyam గురించి అని చెప్తూ ఉన్నాడు. మరి ఆ పరమేశ్వరుడేమో పూర్వము శ్రీ మహావిష్ణువును పాలకడలిలో శయనించి ఉన్నప్పుడు కాళ్ళు ఒత్తుతూ లక్ష్మీదేవి అడిగింది శ్రీ మహావిష్ణువును, భగవద్గీత యొక్క మహాత్మను తెలపండి నాకు అని. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మికి చెప్పిన విధంగా నేను నీకు చెప్తాను పార్వతి, ఇది చాలా మహిమ కలిగినది కాబట్టి నువ్వు శ్రద్ధగా విను అని చెప్తూ ఉన్నాడు. చూడండి, పరమేశ్వరుడు కూడా రోజు చెప్పేటప్పుడు శ్రద్ధగా విను, చాలా మహిమ గలది. కాబట్టి వినేవాళ్ళందరూ కూడా విన్నప్పుడు శ్రద్ధగా వినండి, ప్రశాంతంగా వినండి. ఆ మహిమను అర్థం చేసుకోవడం వల్ల కూడా మనకు మనసు ప్రశాంత కలుగుతుంది. తర్వాత అదేవిధంగా మనకు పుణ్యం కూడా కలుగుతుంది. అయితే ఇప్పుడు ఆ పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు పార్వతీదేవితోని, ఓ పార్వతి, పూర్వము గౌడదేశంలో నరసింగ అనే రాజు ఉండేవాడు. అతను దేవతలను ఓడించగలిగేంత శక్తిమంతుడు. అతని సైన్యాధిపతి ఉండేవాడు. ఆయన సరభమేరుండ ఆయన పేరు. అయితే ఆయన కూడా చాలా శక్తిమంతుడు, కానీ అతను బాగా దురాశతో ఉండేవాడు. మరి వాడు ఆ దురాశతోని ఏం చేశాడు అంటే ఆ యువరాజుతోని కలిసి అతను రాజును చంపి గౌడ దేశానికి పాలకుడు కావాలని ప్లాన్ చేసుకున్నాడట ఆ యువరాజుతో కలిసి. కానీ అతనికి ఈ మధ్యలోనే తన ప్రణాళికను అమలు చేయక ముందే కలరా వ్యాధి సోకిందట. ఆ కలరా బారిన పడి చాలా త్వరగానే అతను క్షీణించి మరణించాడు. మరి అతను సింధు అని పిలువబడే దేశంలో గుర్రం వలె తన తదుపరి జన్మను తీసుకున్నాడట. అప్పుడు గుర్రంలాగా పుట్టిండు మళ్ళీ అతని. ఆ గుర్రం చాలా అందంగా తయారైంది, మరి చాలా వేగంగా పరిగెత్తేది, మంచి సైనికుడు ఉండే కదా అతను. ఆ గుర్రం కూడా అంతా చాకచక్యంగా ఉందట. అతనికి బహుమతిగా ఉండే గుర్రంలోని అన్ని లక్షణాలు కలిగి ఉందట. మరి ఒకరోజు గౌడ దేశానికి చెందిన చాలా ధనవంతుడు ఈ కుమారుడు ఆ గుర్రాన్ని చూసిండట. అయితే గౌడదేశ రాజుకు దీన్ని అమ్మినామనుకో చాలా సంతోషిస్తాడు, చాలా డబ్బులు తీసుకోవచ్చు, ఇది చాలా గొప్పగా కనిపిస్తుంది అని ఆయన ఏం చేసిండు, ఆ గుర్రాన్ని పట్టుకొని వచ్చిండు. పట్టుకొచ్చి రాజుకి ఇవ్వాలనుకున్నాడు ఆ ధనవంతుడు బాగా డబ్బులు తీసుకోవడానికి. మరి ఆ గుర్రాన్ని కొనుగోలు చేసిండు. చేసి తర్వాత మరి గౌడదేశ రాజధానికి పోయి ఆయనకు ఇవ్వాలి కదా. అప్పుడు ఆ రాజభవనానికి పోయి రాజభట్లకు తెలియజేసిండట, ఇట్లా నేను గుర్రం తీసుకొచ్చాను, ఆ రాజుగారికి బహుమతిగా ఇస్తాను అని. అప్పుడు ఆ రాజభటులు ఆ రాజు సరే అని లోపలికి తీసుకెళ్ళిండు. అప్పుడు రాజు ముందుకు వచ్చినప్పుడు రాజు ఏం అడిగిండు అంటే, నిన్ను ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అని అడుగుతాడు. ఆయన వ్యాపారవేత్త కదా కాబట్టి, అయ్యో రాజా, ఏం చెప్తున్నాడంటే, సింధులో నాకు అత్యంత నాణ్యమైన గుర్రం దొరికింది, మరి అది సమస్త విశ్వంలో కనిపించదు, అటువంటి గుర్రమే లేదు, అది చాలా ఉత్తమమైన గుర్రము, నేను దానికోసం చాలా డబ్బులు చెల్లించి తెచ్చుకున్నాను, మరి ఆ గుర్రాన్ని మీకు ఇవ్వదలుచుకున్నాను అని చెప్తాడట. అనగానే ఈయన సంతోషించి అయితే ఆ గుర్రాన్ని వెంటనే తీసుకురండి అని రాజు ఆజ్ఞాపించిండు. ఆ గుర్రము తీసుకొని రాబడింది రాజు ముందుకు. ఈయన ప్లానే అది కదా, బాగా డబ్బులు సంపాదించాలని. ఆ గుర్రాన్ని పరిశీలించిన తర్వాత రెండో ఆలోచన లేకుండా చూడంగానే రాజుకు కూడా చాలా నచ్చింది. వెంటనే ఆయనకు చాలా డబ్బులు ఇచ్చాడట. చాలా బంగారు నాణాలను ఇచ్చేసి ఆ గుర్రాన్ని కొనుగోలు చేసిండు. అయితే అతను కోరిండు ఎంత అంటే అంతే ఇచ్చేసిండు, ఎందుకంటే గుర్రం అంత అందంగా ఉందట, ఏమీ ఆలోచించకుండా. అయితే ఇట్లా ఆ గుర్రాన్ని చూసిన తర్వాత కొన్ని రోజులకు ఏమైంది, రాజు వేటకు వెళ్తారు కదా రాజులు, అప్పుడు ఆయన వేటకు వెళ్దామని నిర్ణయించుకొని ఈ కొనుక్కున్న గుర్రం మీద స్వారీ చేస్తూ అతను అడవికి బయలుదేరిండు. అక్కడ అతను ఒక జింకను చూసిండట. జింకను చూసి, అరే ఈ జింక పోతుంది, ఆయన వేట కోసం కదా పోయింది, అరే ఈ జింక బాగుంది అని చెప్పేసి దాన్ని వేటాడాలనే ఉద్దేశంతో దాని వెనుక అది ఎటు పోతే అటు వెళ్తూ ఉన్నాడట ఆ విధంగా. అయితే అట్లా దాన్ని అనుసరించుతూ పోతూ పోతూ కొంతసేపటికి చూసుకుంటే తనతో వచ్చిన మిగతా బంధువర్గం కానీ ఎవరు సైనికులు కానీ ఎవరు లేరు అక్కడ. ఈయన చాలా ముందుకు వెళ్ళిపోయిండు, అంటే దారి తప్పిపోయిండు అనమాట. ఎందుకు? Because of the ఆ గుర్రం వల్ల అనమాట. ఆ గుర్రము ఆ విధంగా తీసుకెళ్ళిపోయింది. అయితే తన మిగిలిన పార్టీ వాళ్ళందరూ ఎవరు కనబడుతులేరు, ఏంటిది మరి వేరే వెనకాల వచ్చేవాళ్ళు ఈయనకు సహాయం చేసేవాళ్ళు ఉంటారు, ఈయనకు అవసరమైన వాటిని పట్టుకొని వస్తారు కదా కొంతమంది, వాళ్ళు ఎవరు కూడా లేరు. అయితే ఇక ఆయనకు చాలా అలసిపోయిండు. మళ్ళీ దారి తప్పినా అని తెలిసితే మనకు సడన్గా ఏదైనా తెలిసినప్పుడు నీరసం వచ్చేస్తుంది. అలా రాజుకు ఇక రెస్ట్ తీసుకోవాలి, నేను ముందుకు వెళ్ళలేను అని చెప్పి ఆ గుర్రాన్ని ఒక చెట్టు కొమ్మకు కట్టేసి అక్కడ కూర్చున్నాడట, విశ్రాంతి తీసుకుంటున్నాడు. అయితే కొంతసేపటికి బాగా గాలి వస్తూ ఉందట. ఆ గాలికి ఎగురుతూ ఒక పేపర్ కనిపించిందట, ఒక కాగితం. దాన్ని ఏం చేసిండు ఇతను, ఆ రాజు తీసుకొని ఆ బండ ఒక రాయి మీద పడిందట. దాన్ని చూసిండట. దాన్ని తీసుకొని అందులో ఉన్నది ఏమో ఉంది అని చదివాడట. అది చదవడం ప్రారంభించడమే ఆలస్యం, వెంటనే ఆయన నోటి నుండి ఆ శబ్దాలు బయటికి వచ్చుడికే ఆ గుర్రం నేల మీద పడి ఆ గుర్రం శరీరము విడిచిపెట్టిందట, చనిపోయింది. అప్పుడు అతను అతీంద్రియమైన చతుర్భుజ రూపాన్ని పొందిండట. చనిపోయిన వెంటనే అందులో నుంచి ఒక రూపం బయటకు వచ్చి చతుర్భుజ రూపాన్ని పొందిండు. ఇంతలో వైకుంఠానికి తీసుకెళ్ళడానికి వైకుంఠం నుంచి భటులు వచ్చిండ్రు, విష్ణుదూతలు. వాళ్ళు విమానంలో కూర్చోబెట్టుకొని తీసుకువెళ్ళిండ్రు. అయితే రాజు దగ్గరగా గమనిస్తూ ఉన్నాడు, మరి ఏంటి ఇట్లా జరిగింది సడన్గా అని. అప్పుడే గుర్రాన్ని కట్టేసిండు, అప్పుడే కూర్చున్నాడు, అప్పుడేదో చదివిండు, ఇట్లా అయిపోయింది అని చుట్టుపక్కల అసలు ఏముంది ఇక్కడ అని చూసిండట. చూస్తే అక్కడ ఒక అందమైన ఆశ్రమము ఉన్నదట. దాని చుట్టూ పండ్ల చెట్లు ఉన్నాయట. ఆశ్రమంలో చూసేసరికి ఒక బ్రాహ్మణుడు కూర్చొని ఉన్నాడట. ఆయన ఎట్లా ఉన్నాడు అంటే ఇంద్రియాలపై పూర్తి నియంత్రణ కలిగిన వాళ్ళలాగా ఉన్నాడు. రాజు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించాడు. నమస్కరించి అప్పుడు ఏమడుగుతూ ఉన్నాడు అంటే, నా గుర్రము వైకుంఠాన్ని పొందింది, ఇక్కడ కట్టేసినాను, దేనివల్ల ఇలా జరిగింది అని అడుగుతున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మడి పేరు విష్ణు శర్మ అట. ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తూ ఉన్నాడు రాజుకి, అయ్యో రాజా, ఆ గుర్రం ఎవరు అనుకుంటున్నావు? ఇంతకు ముందు నీకు శరభమేరుండు అనే పేరు గల సైన్యాధ్యక్షుడు ఉండేవాడు. నీ సింహాసనం నుండి మిమ్మల్ని దోచుకోవాలని, మిమ్మల్ని చంపాలని మనసులో యువరాజుతోని కలిసి ఆయన కుట్ర పన్నాడు. కానీ అతను అలా చేద్దాం అనుకునే వరకే అతనికి కలరా బారిన పడి మరణించిండు. ఆ తర్వాత అతను ఈ గుర్రంగా జన్మించాడు. అనుకోకుండా అతను ఇక్కడికి రావడము, ఇక్కడ ఇది శ్రీమద్ భగవద్గీతలోని 15వ అధ్యాయాన్ని మాటల ద్వారా విన్నాడు, అందుకని వైకుంఠాన్ని పొందిండు అని చెప్పిండ్రట. అంటే అప్పుడు రాజు చాలా ఆశ్చర్యపోయి ఆ బ్రాహ్మణునికి నమస్కరించి ఆయన రాజధానికి రమ్మని తీసుకువెళ్ళిండట. తీసుకువెళ్ళి ఆ బ్రాహ్మణునికి చాలా ధనమిచ్చి చక్కగా ఆయన దగ్గర ఈ భగవద్గీత 15వ అధ్యాయాన్ని తెలుసుకున్నాడట. తెలుసుకొని నేర్చుకున్నాడు. కొంతకాలం అలా నేర్చుకున్న తర్వాత ఈయన ఆయన కుమారుడికి గౌడదేశానికి రాజుగా నియమించి ఈయన అడవికి వెళ్ళాడట. అక్కడ చక్కగా ఈ శ్రీమద్ భగవద్గీతలోని 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము దాన్ని క్రమం తప్పకుండా పఠిస్తూ ఉన్నాడట. అట్లా పఠించడం వల్ల ఆ రాజు చక్కగా అంటే ఏ అనాయాసంగా మరణించి ఆ విష్ణు పాదాన్ని పొందిండట, వైకుంఠానికి వెళ్ళిండు. ఇదండి 15వ అధ్యాయానికి సంబంధించిన మహత్యాన్ని తెలిపే కథ. మరి అందరూ వినండి, చక్కగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.